ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
విద్యార్థుల్లో ఉండే సృజనాత్మకతను వెలికి తీయాలి. మండల ప్రత్యేక అధికారి శ్రీ నాగేశ్వరరావు. ఈరోజు మెగా టీచర్స్ మరియు పేరెంట్స్ సమావేశంలో భాగంగా కడప జిల్లా ఈ కోడూరు మండలం కనా కసానగరం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం మరియు జూనియర్ కళాశాలలో గౌరవ ప్రిన్సిపల్ శ్రీలత అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా గౌరవ మండల ప్రత్యేక అధికారి శ్రీ నాగేశ్వరరావు పాల్గొన్నారు. ముందుగా విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు ముఖ్య అతిథిగా వచ్చిన వారికి స్వాగతం పలికారు. ఆ తర్వాత విద్యార్థులతో మరియు వారి తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది అని, సమావేశాల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు సంయుక్తంగా కూర్చొని విద్యార్థినుల యొక్క స్వల్పకాలిక, దీర్ఘకాలిక లక్ష్యాలు గురించి చర్చించడం, విద్యార్థినుల యొక్క ప్రోగ్రెసివ్ రిపోర్ట్స్ను వారి యొక్క తల్లిదండ్రుల సమక్షంలో చర్చించి విద్యార్థినుల భవిష్యత్తుకు తోడ్పాటు అందించాలని తెలపడం జరిగింది. సమాజంలో గురువుకు మించిన దైవం లేరు అని, ప్రతి ఒక్కరూ గురువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవ భావం కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని పాఠశాలకు మంచి పేరు తేవాలని, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా కష్టపడి చదవాలని సూచించారు. అనంతరం విద్యార్థినులు ప్రోగ్రెస్ రిపోర్ట్ను వారి తల్లిదండ్రుల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి Sunil Kumar, I C D S supervisor Shrimati Suguna, principal Shrimati Srilatha, పాఠశాల విద్యా committee chairman M Varakumari, committee సభ్యులు, విద్యార్థినులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయునిలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు, వారి యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నలభై ఐదు వేల స్కూల్లో చాలా అద్భుతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారు, గత ఆరు నెలల నుంచి కూడా రాబోయే కాలంలో వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తున్న వివరాలు కూడా మొత్తం మన టీచర్స్ మీ పేరెంట్స్ సమక్షంలో వాళ్ళ యొక్క సామర్థ్య వివరాలు కూడా మీకు చెప్తారు. దానిలో భాగంగా ఈరోజు కూడా అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్య అతిథులు కూడా ముందుగా ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి ఉపన్యాసం మొదటి ఉపన్యాసం చేయవలసిందిగా మండల విద్యాశాఖ రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
కడప. ఎందుకు ఈ మాట చెప్పానంటే మళ్ళీ నా గురించి చెప్పేటప్పుడు మీకు మళ్ళీ చెప్పాలి, అందుకోసం గుర్తుంచుకోండి. జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ అంటారు, జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్. అయితే ఈరోజు ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమం ఎందుకు పెట్టిందో మీకు అందరికీ రెండు మాటల్లో చెప్పాలి. ఎందుకు అంటే ఈరోజు మీరు పిల్లలు రేపొద్దున్న భావి భావి పౌరులు మీరే. మీరు రేపొద్దున్న టీచర్లు అవ్వచ్చు, లాయర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, యాక్టర్లు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇండస్ట్రియలిస్టులు అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఎన్ని ప్రొఫెషన్స్ ఉంటే ప్లేయర్స్ అవ్వచ్చు, లేకపోతే పైలట్లు అవ్వచ్చు, ఇంకా ఒకటి కాదు, ఎన్నో ప్రొఫెషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా రేపు రాబోయే కాలంలో కాబోయే నాయకులు, కాబోయే డాక్టర్లు మొహాలన్నీ నాకు ఇక్కడ కనపడతా ఉన్నాయి. పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇక్కడ కనపడుతున్నారు, పెద్ద పెద్ద నాయకులు కనపడుతున్నారు ఇక్కడ. ఇక్కడ కూడా నాకు డాక్టర్లు, ఇంజనీర్లు కనపడతా ఉన్నారు. అవుతారా లేదా? Very good. ఎందుకంటే ఈరోజు మీరు ఒక ప్రతిజ్ఞ చేసుకుంటే రేపు అలా తయారవుతారు. అయితే ఈ మరి ఎందుకు ఈరోజు మీటింగ్ పెట్టింది ప్రభుత్వం అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఏం చదువుతున్నారు, మీ పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీ పిల్లలు ఏమి ఏ దేంట్లో బాగా రాణిస్తున్నారు అంటే పాఠాలు చదవటంలోనా, లేకపోతే ఆటలు ఆడటంలోనా, లేకపోతే పాటలు పాడటంలోనా, లేకపోతే కొన్ని ప్రతిభలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ఏం టాలెంట్ ఉంది అని మీకంటే ఎక్కువగా మీ టీచర్లు గుర్తుపడతారు. ఎందుకంటున్నామంటే ప్రతిరోజు వారు వారి పాఠాలు చెప్పేటప్పుడు ఒక సంవత్సరంగా రెండు సంవత్సరాలుగా చూస్తూ ఉంటారేమో, వారికి తెలుస్తుంది మీ పిల్లలు ఏమవుతారు అనేది మీ టీచర్లకు తెలుస్తుంది తెలుస్తుంది వారు గైడ్ చేస్తే వారు రాబోయే కాలంలో మంచి మంచి ఆఫీసర్లు కానీ, మంచి మంచి నాయకులు కానీ, లేకపోతే మంచి మంచి ఇండస్ట్రియలిస్టులు కానీ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. అలాంటివి ఈరోజు మన ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీ అమ్మాయి ఏం చదువుతుంది, ఎలా చదువుతుంది అని చెప్పేసి కొద్దిసేపు ముఖాముఖి మాట్లాడడం కోసం ఈ కార్యక్రమం పెట్టారు. ఏమండి ఇది పెడితే మాకేం ఉపయోగం అని మీరు అనుకోవచ్చు. ఏం ఉపయోగమో నేను చెప్తాను. ఒకప్పుడు నేను కూడా స్టూడెంట్నే కదా. ఆ రోజు ఎంసెట్ ఉండేదండి. ఎంసెట్ ఇప్పుడు కూడా ఉంది. నేను బైపీసీ చదివాను. ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. మంచి ర్యాంక్ వచ్చిన తర్వాత మరి ఎంసెట్లో ఏమేమి ఫస్ట్ ఏమవుతుందమ్మా ఎంసెట్లో బైపీసీ వాళ్ళకి? ఎంబీబీఎస్, ఆ తర్వాత వెటర్నరీ సైన్స్, తర్వాత బీడిఎస్, ఇంకా అగ్రికల్చర్, హార్టికల్చర్ చెప్పారు. అయితే ఒక్క మాట చెప్పాలి. HR nine news వారికి నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి mega parents and teachers meeting అనేది మరి స్టేట్ అంతా జరుపుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి ఈరోజు కడప జిల్లాలో బీకోడూరు మండలంలో మరి ఇక్కడ ఏజీబీవి పాఠశాల ఆశానగరంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు మేము అటెండ్ అవ్వడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క సూచనల మేరకు మరి ఈరోజు ఒక పండగ వాతావరణంలో ప్రభుత్వం మన ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఈ స్కూల్లో జరపమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు చూస్తే చూడండి, లో కాస్ట్ టెక్నాలజీ లాగా మరి మన దగ్గర దొరికే మరి కొబ్బరి, అలాగే బంతి పువ్వులు, ఇలాంటి వాటితో లోకల్లో దొరికే ఏ రిసోర్స్ ఉంటే ఆ రిసోర్స్తో మరి స్కూల్ని ముస్తాబు చేసుకోమని చెప్పారు. ఆ రకంగా మరి పిల్లలు చాలా చక్కగా మరి ఈ స్కూల్ని డెకరేట్ చేసుకున్నారు. అలాగే ఇన్నోవేటివ్గా ఈరోజు చూస్తే మరి మహిళా టీచర్ల యొక్క మరి బ్యాడ్జెస్ చూస్తూ ఉంటే చాలా చక్కగా అందంగా తయారు చేశారు పిల్లలందరూ కూడా. వారు కూడా ఒక పేపర్ తీసుకుని, అంతే లోకల్ మెటీరియల్ అంటే పేపర్ తీసుకుని మనం చూస్తున్నట్లయితే చూడండి, ఒక పేపర్లు తీసుకుని లోకల్ మేడ్ ఎంత చక్కగా మరి ఈ పేపర్లతో తయారు చేశారు. ఇది కూడా లో కాస్ట్ టెక్నాలజీలో అసలు కాస్టే లేని సందర్భంలో పిల్లలే తయారు చేసి మరి మనకి welcome కానీ లేకపోతే తల్లిదండ్రులకు welcome చెప్పేది కానీ అన్నీ కూడా చాలా లోకల్ లోకల్లో అవైలబుల్ మెటీరియల్తో చేయించారు. మరి చాలా సంతోషం. ఇక్కడ ఒక పండగ వాతావరణం అయితే కనపడతా ఉంది స్కూల్లో. చాలా అప్పుడే ఒక విధంగా చెప్పాలంటే సంక్రాంతి అప్పుడే వచ్చిందా అన్నట్టు మరి స్కూల్లో కనపడతా ఉంది ఈ వాతావరణం చూస్తుంటే. ఎందుకంటే అంతమంది పేరెంట్స్, అంతమంది పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే మరి చక్కగా విద్యాబుద్ధులు నేర్పే టీచర్లు ఉన్నారు. మరి ఈ స్కూల్లో ఇప్పుడే మేడం గారిని అడిగితే వారి పిల్లలు చాలామంది వివిధ కోర్సుల్లో చదువుతున్నారని కూడా చెప్పారు. అంటే ఎంత బాగా ఉపయోగపడుతుంది ఇలాంటి స్కూల్స్ అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు ప్రభుత్వం పిల్లలు ఏం తయారవుతారు, ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకుంటున్నారు, వారి క్యారెక్టర్స్ ఏంటి అని చెప్పేసి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్తో కూడా మరి టీచరు, తల్లిదండ్రులు, పిల్లలు ముగ్గురు కలిపి ఒక సీట్లో కూర్చొని వారితో మాట్లాడి, మరి ఈ అమ్మాయి ఇప్పుడే ఒక అమ్మాయి గురించి మాట్లాడుతున్నాం, అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మాట్లాడగల కెపాసిటీ ఉంది. అంటే ఆమెలో ఉన్న టాలెంట్ అది. ఆ టాలెంట్ ఏంటో తల్లిదండ్రుల కంటే గురువులు వెంటనే గుర్తిస్తారు. ఆ గుర్తించింది ఈరోజు తల్లిదండ్రులకు చెప్తారు, మీ అమ్మాయి ఇలాంటి స్పీకింగ్ టెక్నాలజీ ఉంది, లేకపోతే స్కిల్ ఉంది అని చెప్తారు. మరి ఆ అమ్మాయి స్కి స్పీకింగ్ స్కిల్స్ బాగా నేర్చుకుని రేపొద్దున్న మంచి పొజిషన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇంకోరు మంచి గేమ్స్ ఆడతారు, లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నారు ఇప్పుడే, లేకపోతే నాయకులు అన్నారు, లేకపోతే ఒక ఉద్యోగులు అన్నారు. ఇట్లాంటి అవన్నీ కూడా కొంతమంది పేరెంట్స్ తెలుసు, కొంతమంది తెలియకపోతే వారి పిల్లలు ఎలా చదువుతున్నారు అనేది మరి వాళ్ళతో ఒకసారి మాట్లాడితే తెలుస్తుంది అన్న ఉద్దేశం. అలాగే ఇప్పుడే చెప్పాను నేను కూడా, ఒకప్పుడు నాకు ఎలాంటి తెలియక మేము ఎంత మిస్ అయ్యామో, ఈరోజు ప్రభుత్వం అలా మిస్ అవ్వకూడదని, అంటే ఎన్ని అవకాశాలు ఉంటాయనేది అందరికీ తెలియకపోవచ్చు, తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, మా తల్లిదండ్రులకు తెలియలేదు. ఆ పరిస్థితి ఈ పిల్లలకు కలగకూడదంటే ఇలాంటి మీటింగ్ ఒకటి ప్రభుత్వం మంచి కార్యక్రమం చేసి ఈరోజు వారి పిల్లలు ఏమవుతారు, ఏం అవ్వబోతున్నారంటే ఆ గైడ్ చేయడానికి మరి ఇక్కడ అంతా కూడా టీచర్లు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీలు కానీ ఏ ఏది చదివితే ఏ వింగ్లోకి వెళ్తాం, ఎలా ఉంటే ఎలా పైకి వస్తాం అనేది అలాంటి చెప్పడానికి, గైడ్ చేయడానికి ఈరోజు మరి ప్రభుత్వం చక్కటి కార్యక్రమం అయితే ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా మరి పిల్లలు వారి యొక్క ఫ్యూచర్లో ఏం చదవాలి, ఏం చేయాలనే దాన్ని కూడా తెలుసుకోవడానికి ఒక రాజమార్గం ఏర్పడుతుంది. ఈరోజు మెగా తల్లిదండ్రుల mega meeting, mega parents and teachers meeting అనేది చాలా మంచి కార్యక్రమం అయితే నేనైతే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పిల్లలకి టీచర్ల మధ్య, అలాగే పిల్లలకి అలాగే తల్లిదండ్రులు మొత్తం ముగ్గురికి కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ అనేది జరుగుతుంది. వారి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకి వారు మార్గం సుగమంగా చేస్తారు. దానికి తల్లిదండ్రులు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితే వారు కూడా రాబోయే కాలంలో ఉజ్వల భవిష్యత్తుతో వారి యొక్క మరి జీవితానికి కానీ వారి యొక్క బతుకు కానీ చాలా చక్కగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you sir.